చినుకు తాకిడికి విత్తులన్నీ నేలపొరల వాకిళ్ల నుంచి ఉదయించి కొత్త లోకాన్ని చూస్తాయి. కాలుష్యం కమ్మేసినా మానవాళి ప్రాణాలకు ఆయుష్ను పోస్తాయి. పంట చెరుకై తీపిని, వంట చెరుకై ఆహారాన్ని, ఆయుర్వేదమై ఆరోగ్యాన్ని, సుగంధ ద్రవ్యమై పరిమళాన్ని మన కోసం ధారపోస్తాయి. అక్షరాలు విచ్చుకున్న కాగితాలై, రక్షణ కవచంలా హత్తుకునే వస్త్రమై, కన్ను తెరచి కన్ను మూసే వరకు వృక్షాలతో మనది జన్మజన్మల అనుబంధం. బ్రతుకునిచ్చే పచ్చని చెట్టుని బ్రతకనిద్దాం, కోట్లాది మందిని బ్రతికిద్దాం. రండి, ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్కైనా నాటుదాం. భావితరాలకు హరితలోకాన్ని సృష్టిద్దాం. మొక్కే మన ఆయువు.